నమస్తే న్యూస్ నిన్న జరిగిన విషయానికి కూడా కొన్ని సందర్భాల్లో నేను ఒకటి రెండు ఛానళ్ళకి తప్ప మిగతా ఛానల్లో ఎవరైనా అట్ట ఇంటే నేను వాళ్ళకి మాత్రం ఏ మాత్రం కూడా నాకు వాళ్ళందరూ నాకు శత్రులు కాదు అందరూ మిత్రులే మీడియా సోదరులందరూ కూడా నా మిత్రులే నేను ఎప్పుడు కూడా నా రాజకీయం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం నేను ఉన్నాను కాబట్టి నేను ఏ రోజు కూడా మీడియా సోదరుల్ని నేను ఒక ఇంటి కుటుంబ సభ్యుడు మిత్రుడిగా చూశానే కానీ శత్రుడుగా నేనేం చూడలే ఏదైనా నా మీద అబండా లేసేటప్పుడు నా ఏదైనా చరిత్ర తీసుకోండి ఒక నేర చరిత్ర ఉందా లేదంటే దౌర్జన్యపరమైన నేరాలు ఉన్నాయా లేదంటే త్రీ నాట్ టూ త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నుండి ఎంతో మంది ఇది ఉందా లేదంటే ఆలూరు నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఆడేమైనా కేసులు ఏమన్నా తీసి మీరు ఆడు కూడా దౌర్జన్యం చేసినారు ఈ ఏడు నెలల్లో కూడా దౌర్జన్యాల మరికి కండరా కనిపించినావి చూసాము అని చెప్పేదానికి మీరు ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా కాబట్టి ఆ సాక్ష్యాలు లేనివి ఈ రోజు నా మీద ఆ బండాలు వేసిన దానికలి నా మనసు బాధ్య చెప్పి మాటలు మాట్లాడైనా కానీ వేరే ఛానల్ నాకు మాత్రం శత్రువులు కాదు అందరు నా మిత్రులు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఏదేమైనా కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలు గాని విధంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతో మంది అట్టడుగు వర్గానికి చెందిన బీద పరిస్థితులు ఎంతో మంది ఉన్నారు నిన్న నిన్ననే కూడా గత పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో కబ్జాకు గురైన డోనుముక్కల ఏరియాలో కూడా ప్రజలు ఎంతో మంది కష్టాలు పడి వారికి పట్టాలు ఇచ్చింది కూడా ఆ టైంలో దౌర్జన్యంగా వాళ్ళ పట్టాలు స్వాధీనం చేసుకుని సొంతంగా ప్రభావ కోసం వాళ్ళ ఆస్తులుగా మావే అని చెప్పి పంచుకోవడం జరిగింది కాబట్టి అలాంటి తనిఖీ చేసేటప్పుడు నాకు చాలా బయటపడ్డావి ఈ దౌర్జన్యం చేసుకు వాళ్ళ వాళ్ళ పట్టాలు లాక్కున్నారు నిరుపేదలు ఎవరుంటే రోజు నుంచి నాలుగు రోజులు బహిరంగంగానే వాళ్ళకి డేరా వేసి అర్జీదారులను కూడా పెట్టుకోండి నేను చెప్పినాము అట్టడిక వర్గానికి చెందిన ఎవరైనా కానీ సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇల్లు లేని ప్రతి కుటుంబానికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ప్రవేశపెట్టాడు కాబట్టి అదే విధంగా టౌన్ కి నాలుగు వందల యాభై ఇళ్ళు వచ్చినవి ఈ నాలుగు వందల యాభై ఇళ్ళు కూడా మన బుక్ల ఏరియాలో నాలుగు వందల యాభై మందిని పూర్తిగా గుడిసెల్లే స్థలాలు లేక ఉన్న వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఆ ఇల్లు కట్టించే జవాబారు కూడా తీసుకుని ప్రజలకి మంచిగా పరిపాలన చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ చర్యలు తీసుకుంటున్నారు